గుంటూరు జిల్లా పెద్దకూరపాడులో అంబటి రాంబాబు కీలక కామెంట్స్ చేశారు. ఈ నెల మూడవ తేదీన గుర్తు తెలియని వ్యక్తులు ఫ్లెక్సీలు చింపి తన ఆఫీస్పై దాడి చేశారని, ఆఫీస్ సిబ్బందిపై దాడి చేసి తలలు పగలగొట్టారన్నారు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు, పెద్దకూరపాడు మాజీ ఎమ్మెల్యే శంకర్రావు పలువురు కలిసి గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు.
చింపేసి ఆఫీసులోకి ప్రవేశించాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి మేనేజర్ ఆ నరేంద్ర తలకాయ పగలగొట్టడమే కాకుండా ఇంకా సుమారుగా ఐదు ఆరుగురిని వాళ్ళు గాయపరిచారు. దీని మీద ఇమీడియట్ గా పోలీసు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీసు వారు కేసు కూడా రిజిస్టర్ చేశారు, త్రీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ చేశారు. సరే, మేము ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళు రిజిస్టర్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి రిజిస్టర్ చేశారు. సరే, ఎస్పీ గారికి అది కూడా దృష్టికి తీసుకువెళ్ళాం. అది ఫాల్స్ అయితే దాన్ని తీసేస్తామని వారు చెప్పారు. It is a false. ఎందుకంటే మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని కొట్టి మా మీద కేసు పెట్టి కొత్త సంస్కృతిని తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. హింసా ధోరణితో బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పెదకూరపాడులో ఈ రకమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది సహించరానటువంటి అంశం. ఏ చిన్న విషయం జరిగినా దానికి బాధ్యత వహించాల్సింది ఈ ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం. ఏంటిది నాకు అర్థం కాలా. ఈ సమాజంలో ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసినటువంటి ఒక శాసనసభ్యుడు ఆ నియోజకవర్గం వెళ్ళటానికి వీలేదంటారా? వెళితే ఊరుకోరా? అరాచకం, ఆటవిక పరిపాలన జరుగుతూ ఉంది. ఇది దీనికి బాధ్యత వహించవలసింది ఎర్ర బుక్ మెయింటైన్ చేస్తున్నటువంటి లోకేష్ అని కూడా ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను. అతని కనుసనల్లోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మరే సరైనటువంటి విధానం కాదు. శంకర్రావు గారి మీద ఈ రకంగా కక్ష కట్టి మీరు ప్రయత్నం చేస్తున్నారు. We will face it తప్పనిసరిగా.